నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు మీకోసం.
ప్రాచీన సాంప్రదాయమైన బాలియాత్ర కొన్ని దశాబ్దాల తరువాత శ్రీకాకుళం జిల్లాలో నిర్వహణకు శ్రీకారం జరుగుతోంది. ఈ నెల పదిహేడున ఒకప్పటి కళింగరాజ్య రాజధాని శ్రీముఖలింగంలో బాలియాత్ర నిర్వహణకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రపంచానికి సముద్రయానం తెలియని రోజుల్లో ఐదు వేల సంవత్సరాల పూర్వం మన పూర్వీకులైన కళింగసీమ ప్రజలు తమ నౌకలపై సరుకులతో తూర్పు ఆగ్నేయ దేశాలైన Indonesia, Malaysia, Java, Sumatra, Singapore, Sri Lanka, China తదితర దేశాలకు వ్యాపార నిమిత్తం ఇండోనేషియాలోని బాలి ద్వీపానికి బయలుదేరారు. అలా బయలుదేరిన మన ప్రాంత ప్రజలు క్షేమంగా వెళ్లి లాభాలతో తిరిగి రావాలని ఆకాంక్షిస్తూ మన మహిళలు కార్తీక పౌర్ణమి తదుపరి మూడు రోజులు శ్రీముఖలింగం పుణ్యక్షేత్రంలోని వంశధార నదీ తీరంలో అరటి దొప్పలపై దీపాలు వదిలి దీపోత్సవం గావించేవారు. అదే సాంప్రదాయాన్ని మళ్లీ కొనసాగించి లోక కళ్యాణం కోసం శ్రీముఖలింగం భక్తి బృందం కృషి చేస్తోంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా వంశధార నదిలో దీపోత్సవంలో పాల్గొనాలని నిర్వాహకులు కోరుతున్నారు.